ప్రియమైన ప్రజలందరికీ నమస్కారములు. ముందుగా మన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన మహనీయులందరికీ, అమరులందరికీ, ప్రత్యేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కాళోజీ నారాయణరావు గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, సాకలి ఐలమ్మ గారు, అమరుడు శ్రీకాంతాచారి గారు, కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు మరియు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు వంటి మహనీయులను స్ఫూర్తిని స్మరించుకుంటూ వారికి మా గౌరవ నమస్కారాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ.